అందరికీ నమస్కారం. ఈ మధ్య మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో లడ్డూ మీద కల్తీ జరిగిందనేటటువంటి అభియోగం ఆయన లేవనెత్తినప్పుడు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో సమస్యలు ఎన్నో విధంగా, అది అటు పూజారులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, ఆయన దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పినప్పుడు, లడ్డూలో కల్తీ జరిగినప్పుడు ఆయన అది బయట పెట్టినప్పుడు దానికి సిట్టు వేయటం జరిగింది. ఆ సిట్టు వేస్తూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఘోరాలు చేసిందని చెప్పి ప్రాయశ్చిత్త దీక్షగా ఆయన తీసుకొని ఆ భగవంతుణ్ణి క్షమించమని కోరుకుంటూ చేసినటువంటి దీక్షను కూడా వైసీపీ నాయకులు హేళనగా మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ వాళ్ళకి ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నాయకులకి కనీసం దేవుడు అంటే భక్తి లేదు, నమ్మకం లేదు. వాళ్ళు ఒక సైకోలు. సైకోలుగానే ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లకి కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఉంది. నిన్న చూసాం, గతంలో సకల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన నా మీడియా ముందుకు వచ్చి కల్తీ జరగటం సహజమే కదా, దాన్ని ఎందుకు ఇంత పెద్దది చేసి మాట్లాడుతున్నారు అని అడుగుతున్నాడు. అది తెలుగు ప్రజలే కాకుండా యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా నమ్ముకునేటటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా భావించింది కాబట్టి దాంట్లో కల్తీ జరగకూడదని చెప్పేసి మనో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆ మనోభావాలంటే కూడా కనీసం సకల శాఖ మంత్రికి ఆ మాత్రం కూడా దైవభక్తి లేదు. అలాగే ఆవులు లేవు, పాల వ్యాపారం లేదు, కానీ వాళ్ళకి కాంట్రాక్ట్ మాత్రం వైసీపీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కట్టబెట్టారు. అలాగే భరత్ భాయ్ ఠాగూర్ అనే హవాలా ఏజెంట్ ద్వారా పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి, మరి ఈ డబ్బుని ఎక్కడ దాచారో ఆ సకల శాఖ మంత్రి, అలాగే వైసీపీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి పెద్దలు బయటికి చెప్పాలి. ఈ సిట్ నిజ నిజాలు బయటికి చెబుతుంటే కల్తీ జరిగి జరిగింది అని సిట్టు విచారిస్తుంటే వైసీపీ నేతలు ఒక భయంకరమైనటువంటి గుబులి తాడేపల్లి ప్యాలెస్ పెద్ద దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి అంబటి రాంబాబుకి.